ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు ఏం చెబుతాను అంటే, పనివాళ్ళు సర్వెంట్లు పెట్టుకుంటారు కదా, ఇంట్లో పని మనిషి అనే కాకుండా ఇంకా పనులకు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఆ పనివాళ్ళ వల్ల మన ఇంట్లో విషయాలు బయటికి వెళ్ళిపోతాయి, ముచ్చట్లు పెట్టుకుంటారు, ఇక్కడ ఎక్కడ చెబుతారు, అక్కడ ఎక్కడ చెబుతారు, పని మనుషులు అంటే ఇలా ఉంటారు, పని మనుషులు అంటే అలా ఉంటారని వీడియోలు చేస్తూ ఉన్నారు. చాలామంది చాలా రకాలుగా చెబుతూ ఉన్నారు. నేను అలా మాట్లాడారు కదా ఒక ట్రాఫిక్, వాళ్ళు మాట్లాడారు కాబట్టి దాంట్లో నేను కూడా ఒక ట్రాఫిక్ మాట్లాడదామని నేను అనుకోనండి. అలాగా నాకు ఐడియా రాదు, అలా చెయ్యట్టు నాకు ఇష్టం కాదు. అలాగా నా నేను చేసి పెట్టాలి వీడియోలు అంటే బోల్డ్ చేసి పెట్టగలను, వీడియోలు కొదువు ఉండదు నాకు. ఎందుకంటే పెద్దోళ్ళ నుంచి చూశాను, తెలుసు నాకు, నీ నేనుగా నాకు బోల్డ్ అర్థం చేసుకోగలను, బోల్డ్ కథలుగా చెప్పగలను. నేను నేను చూసినయ్యే, చూడలేనియ్యే నేను చెప్పలేనండి, అంత నిలబడి నేను చెప్పినట్టు చెప్పలేను. నాకు ఆరు సంవత్సరాలు అయింది ఛానల్ పెట్టి. ఆరు సంవత్సరాల నుంచి అవ్వలేదండి Achamani Abiruchulu. సరే ఇంకోటి పెట్టాం, అది అవ్వలేదు. మా కోడలు పెట్టింది ఆనంద్ మన సాంప్రదాయాలు వంటలు. పదమూడు నెలలు అయిన తర్వాత ఒకే ఒక వీడియోతో గిఫ్ట్ల గురించి మాట్లాడానని అప్పుడు మొండిటిషన్ అనే ఏదో అంటారు కదా, అలా అంటాం కూడా నాకు తెలియదు సుమండి, చాలా గురించి నాకు తెలియదు. కానీ వీడియోలు తీయటం పెట్టడం నాకు ఇష్టం. ఆ తర్వాత తెలుసు దీని యొక్క విలువ ఇలా ఉంటుందని, మనం చేసిన దానికి ఇలా డబ్బులు వస్తాయని ఇవని తర్వాత తెలుసు నాకు. అలాగని నేను నేను చేసినట్టు చేయగలనే తప్ప దానికోసం నేను పరుగులు పెట్టి చెయ్యలే చేయలేను. నా వయసు అది కాదు, నా పద్ధతి అది కాదు. నాకు తెలిసినవి చేసి మాత్రం పెడుతూ ఉంటాను. కానీ మూడు వీడియో మూడు ఛానల్లో రన్ చేస్తూ ఉంటాను, అన్నింటిలోనే పెట్టేస్తూ ఉంటాను. ఎన్నేసి వీడియోలు పెడతాను అనుకుంటున్నారు? రోజుకి మూడు కూడా పెట్టేస్తాను పెద్ద వీడియోలు, పదిహేను నిమిషాలు ఎనిమిదేసి నిమిషాలు అయ్యని. షార్ట్లు అంటారా పది ఓ తొమ్మిది ఎనిమిది అన్నా పెట్టేస్తూ ఉంటాను. మొత్తం మూడు రన్ చేస్తూ ఉంటాను. చూస్తున్నారనుకోండి, ఒక వెయ్యి మంది చూసారనుకో, అబ్బా బాగా చూసారనుకుంటాను షార్ట్లు. పెద్దవి అనుకోండి ఎక్కడో కానీ రెండు వందలు అలాగ అంతకన్నా చూడరు. అయినా కానీ పెడుతూనే ఉంటాను నేను. అయినా నేను ఇంకా పెట్టగలను. ఇప్పుడు ఈ ట్రాఫిక్ల మీదే నేను మళ్ళీ నేను మాట్లాడి పెట్టాలి అనేది నాకు అవసరం లేదండి. కానీ పనివాళ్ళు వల్ల బయటికి వెళ్ళిపోతాయి మాటలు, పనివాళ్ళు వల్ల మనం ఇంటి గుట్టు బయటికి వెళ్ళిపోతుంది, పనివాళ్ళు అందరూ కూర్చుని ముచ్చట్లు చెప్పుకుంటారు, ఇక్కడ పని చేసి వెళ్ళి ఇంకో పనికి వెళ్ళిన కాడ చెప్తుంది, అలాగనే అయ్యి చెబుతున్నారు. ఏమండి, పనివాళ్ళ మీద పనివాళ్ళ మీద అని మనం అంత నెపం వేసేస్తే వాళ్ళు ఒప్పుకుంటారా?
ఇప్పుడు మనం ఉంటాం ఇంట్లో, మనం ఏమన్నా తక్కువ అంటారా? మనం ముచ్చట్లు పెట్టుకోమా? ఊరు గొడవ వాడ గొడవ అంతా మనకే కావాలి. ఎవరిని మనం అడగమా? ఇంట్లో వాళ్ళు ఒక పని వాళ్ళే మన విషయాలు పట్టుకెళ్ళి బయట చెప్పేస్తారా? ఏమండి, ఇప్పుడు పని వాళ్ళంటే ఇంట్లో ఏదన్నా ఉన్నదే అనుకోండి, ఇంకో పనికి వెళ్ళిందనుకో, ఏమ్మా ఇంటికి ఎవరో వచ్చారు చుట్టాలు ఏంటో ఏంటని అడుగుతారు వాళ్ళు. అవునమ్మా వాళ్ళ అక్కారు వచ్చారు, వాళ్ళ అమ్మగారు వచ్చారు, అత్తగారు వచ్చారో చెప్తుంది కదా. పది మాటలు చెప్పకపోయినా రెండు మాటలు అన్నా చెప్తుంది అంతే కదా. వీళ్ళు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ ఇంటికి ఏదో వచ్చారు, ఎవరో గట్టిగా మాట్లాడుకున్నారు ఏంటని వీళ్ళు అడుగుతారు. వీళ్ళు అయ్యేందుకు మాట్లాడరండి మరి? వీళ్ళు అడుగుతారు, కాదమ్మా ఏదో ఇలా జరిగిందంట అని తను చెప్తుంది. ఒక్కొక్కళ్ళు ఉంటే నేను చెప్పేది అందరూ, వాళ్ళు చెప్పేది కొందరు ఉంటారు. ఏంటి కావాలని ఇక్కడ ఎక్కడ చెప్పారు అక్కడ చెప్పారని అలాగని కొందరు ఉండొచ్చు, లేకపోరు. మొత్తం అందరూ పనివాళ్ళు ఇలానే ఉంటారు అనేది మనం మాట్లాడేస్తే ఎలా ఒప్పుకుంటారండి? ఆ లాభం దెబ్బతింటుంది కదా. మన ఇంట్లో పని చేస్తున్నారనా వాళ్ళ పని వాళ్ళనా, వాళ్ళ మీద మనం అలాగ మాట్లాడేయడం అది కరెక్ట్ కాదు కదా. మనం కరెక్ట్ అంటారా అసలు? మనం కనీసం భార్యాభర్తలను కూడా వదలం మనం. అందరి మొగుడు సరిగ్గా మాట్లాడంట, దాన్ని ఏం పట్టించుకోడంట, అయినా బాగానే ఉంటుంది, ఇలాగంట అలాగంట అని కూడా చెప్పేసుకుంటారు. దీని మొగుడు బాగానే ఉండి దీని మొగుడు ఇది చెప్పినట్టుగా చెప్పు చేతుల్లో పెట్టేసుకుని ఇది అనుకున్నట్టుగానే ఉంటుంది. పాపం దాని భర్త గురించి పట్టించుకోడు, అయినా అది బాగా ఉండకూడదు అని చెప్పేసుకుంటూ ఉంటారు. వీళ్ళు ఏదో పెద్ద తక్కువ, వీళ్ళకి ఏది తెలియనట్టు. ఇప్పుడు అలా అందరూ చెప్పేసుకుంటారు, ముచ్చట్లు పెట్టేసుకుంటారు, పని వాళ్ళు వల్లే తెలిసిపోతాయని మనకి ఎలా తెలిసింది? మనం కూడా అడుగుతాం కాబట్టి కదా. ఇప్పుడు ఎవరేం చెప్పుకుంటే నాకెందుకు అనుకుంటే మనకు అవసరమైంది మనకేం తెలిస్తే ఏమండి అసలు? మనం కూడా అడుగుతున్నాం కాబట్టి కదా తెలుస్తున్నాయి, మనం కూడా తెలుసుకుంటున్నాం కాబట్టి కదా ఇలాగంటే మనం అంటున్నాం, అవునా కాదండి? మరి వాళ్ళు ఒక్కళ్ళే వల్లే వెళ్ళిపోయింది, పని వాళ్ళ వల్లే ఇలా ఉంటుంది అనేది ఎంతవరకు కరెక్టు? ఏ పని వాళ్ళు ఉండగా ఎందుకు మాట్లాడుకోవాలి? పని వాళ్ళు ఉండగా ఎందుకు గొడవలు ఆడుకోవాలి? పని వాళ్ళని కూర్చోబెట్టి ఎందుకు చెప్పాలి? కూర్చోబెట్టి చెప్పేవాళ్ళు ఉన్నారండి, చెబుతారు అందరూ. అలాగని అందరూ పట్టుకెళ్ళి చెప్పేస్తారని నేను అన్ను. ఏదో ఒక ఆధారపుగా ఒక మనిషి దొరికిందని చెప్పుకుంటారు కష్టం చూపం. పని వాళ్ళు అంటే పని వాళ్ళలాగే చూడక్కలుద్దండి, మన వాళ్ళలాగా చూడక్కలుద్దు, సాటి మనిషిలాగా చూడాలి. ఎవరైనా కూడా చాటి మనిషిలాగా చూడాలి. ఎప్పుడూ మన మాట వెళ్ళకూడదన్నా, మనం విడిచి పని మానేయకూడదన్నా మనలో కూడా ఉంటుంది కదండి. అందరూ అలా ఉండకపోవచ్చు, లేకపోతే మనం ఏం చేస్తాం? ఇప్పుడు నా మాటలు ఏమండి, మన మాటలు బయట పట్టుకెళ్ళి చెప్పేస్తుంది.
నిజమే, అది మీకు తెలిసింది. మీరు ఊరుకుంటారా? ఏంటి ఇలా చెప్పేవంట కదా మా గురించి అని నిలదీరా? అప్పుడు ఆ భయం ఆ మనిషికి ఉండదా? మన ఇంట్లో పనిచేసే అమ్మాయి చెప్పేసింది వెళ్ళి. వాళ్ళు అడిగారు, అడుగుతారేమో ఇలా చెప్తేననే భయం ఆ అమ్మాయికి ఉండదా? ఇప్పుడు మనం ముచ్చట్లు పెట్టుకుంటాం, బాబు మన గురించి మనం ఏదో చెప్పుకున్నాం అనుకుంటారని మనం కూడా భయపడతాం కదా. ఏమండి మరి అలాగా ఆ అమ్మాయి భయపడదా? పనిచేసేవాళ్ళు మన ఇంట్లో మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా వాళ్ళకన్నా భయం ఉంటుంది కదా. మగోళ్ళు అలాగే చెప్పేస్తారు చేసేస్తారు మనం అనకూడదండి. మగోళ్ళు అందరూ అలా ఉండరు. ఆడవాళ్ళు అంటారా, అడిగితే చెబుతారు, ఏది ఇక్కడ చేస్తుంది అక్కడ చేస్తుంది కాబట్టి ఓ మొక్క అంటే అన్న అన్నదేమో, ఆ విషయాలు నువ్వు కనుక్కున్నావు కాబట్టి నా విషయాలు అక్కడ చెప్పేస్తుందని అనుకోవడం అంతే కదా. నేను చూస్తూ ఉంటానండి, కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి, నిజమయ్యి చెబుతారు లాయర్లు అయ్యి కూర్చొని, అవి చూస్తూ ఉంటాను. అయితే పని అమ్మాయి పెట్టుకుంది, పని అమ్మాయిని పెట్టుకుంది, ఆవిడ జాబ్కి వెళ్ళిపోద్ది, భర్తకు జాబ్ లేదు, ఇంట్లోనే ఉంటాడు. పని అమ్మాయి వచ్చేసి పని చేసి వెళ్ళిపోతూ ఉంటుంది. వచ్చేసి వెళ్ళిపోతే అతను భోజనం పెట్టి ఆయన భోజనం తినేదాకా వెళ్ళకూడదట ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలు, భర్త ఉన్నాడు. అయితే వెళ్ళిపోతుంది కదా, ఇతను మగోడు కదండి, మగోడు అంటే మృగమే కదా. ఏం చేశాడు, ఆ అమ్మాయిని బా వశపరుచుకున్నాడు. అయితే ఆవిడ ఏం చేసింది, నేను లేనప్పుడు వస్తుంది వెళ్తుంది కదా, ఇది బంగారం పోయింది ఆవిడకి ఇంట్లో, బంగారం పోయిందని ఈ అమ్మాయి తీసేసింది, పని అమ్మాయి తీసేసిందని అది భర్త తీసేసాడు. పని అయ్యలేదు, ఇంట్లో ఉంటాడు, ఏదో సంథింగ్ గుర్తు లేదండి అది నాకు. భర్త తీసి అది భర్త వాడేసుకున్నాడు. అయితే ఈ అమ్మాయి తీసేసిన కేసు అయ్యి పెట్టింది. ఏ ఆ అమ్మాయికి ఏం పాలుపోక ఈ పెద్దల్ని ఆశ్రమించింది. నాకు న్యాయం కావాలండి, నా భర్తకు తెలియదు, నా బతుకేమవుతుందా అని. పనివాళ్ళు అనేసి అలా చేసేసి జీవితాలు నాశనం చేసేసిన వాళ్ళు ఉన్నారు కదండి యజమానులు, అయ్యేందుకు మనం మాట్లాడట్లేదు. అయితే అప్పుడు ఆ పెద్ద మనిషి అయ్యో ఇలా జరిగిందని అలా వెంటనే అర్థం చేసుకుని అతనికి ఫోన్ చేస్తే నాకు తెలియదని అది ఇదేనంటే, అయితే నీ భార్య ఫోన్ చేస్తాం ఇప్పుడు నీ సంగతి అంతా చెప్తాం, నువ్వు చేసిందని చెప్తే అప్పుడు ఒప్పుకుని ఈ ఈ అమ్మాయి మీద పెట్టిన కేసు తీయించేయాలి, ఈ అమ్మాయి జోలికి నువ్వు వెళ్ళకూడదు, నీ భార్య కూడా ఏమీ అనకూడదు, ఈ కేసులు తీసేయాలని మాట్లాడి చేయించారు. ఆ అమ్మాయి అదృష్టం బాగుందిలే, చచ్చిపోతానండి ఇంకా నా భర్తకు తెలిస్తే ప్రమాదం, నాకు పిల్లలు ఉన్నారు అని ఏడ్చిందండి ఆ అమ్మాయి. పనివాళ్ళు అనేసి మనం మాటలు విసిరేస్తే ఎందుకు పడతారండి, తప్పు కదండి. తప్పులు జరుగుతూ ఉంటాయి, ఎక్కడో జరుగుతూ ఉంటాయి, ఇంకా అందరూ అలాగే ఉంటారు, అందరూ ఇలాగే ఉంటారు. పనివాళ్ళు పెట్టుకోకుండా చక్కగా ఇంట్లో చేసేసుకోండి అన్ని పనులు.
చేయించుకోవాలని పెట్టుకున్నప్పుడు అయ్యే ఉంటాయి, ఇయ్యే ఉంటాయి. కాకపోతే మనమే కాసుకోవాలి. యజమాని ఎలా ఉండాలో అలా ఉండాలి. మనం చేతిలో పెద్దలు ఏమనివ్వరు, నోట్లోది పెట్టి చేతిలో పని చేయించుకోవాలి అనేవారు. ఇంత టీ సుక్కు ఇవ్వటానికి బాధపడే వాళ్ళు ఉన్నారు. దాని గురించి ఎందుకు మాట్లాడరు మీరు? పని మనిషి కంటే పాత వస్తువులు ఇచ్చేస్తారంట, వాళ్ళు వాళ్ళైనా ఇవి ఇస్తారు కదా, ఇవి ఇస్తారు కదా, వాళ్ళు పాడేసుకుని ఇస్తున్నారు. వాళ్ళు ఇంట్లో వాడేసుకుని ఇచ్చేస్తున్నారండి. పాడేసుకునేది వారేసుకోమన్నారు. ఎందుకంటే పాడేద్దామన్న సరుకు పాడేయకుండా ఓ పక్కన పెట్టామనుకోండి, ఎవరికన్నా అవసరం చేతితో పట్టుకెళ్తారని పాడేసుకునేది వారేసుకోమన్నారు. అలా ఇంట్లో చేస్తుంది కాబట్టి మేము వాడుకోవట్లేదమ్మా, ఇది పట్టుకెళ్ళని ఇస్తారు. అంతే కదండి. వాళ్ళు వాడుకునేది ఏమి ఇవ్వరు కదా. దానికి కూడా మాట్లాడేసి చెప్పేస్తున్నారు. పని వాళ్ళు కదా అని తేలిగ్గా మాట్లాడితే పడరండి. మనం మాట్లాడకూడదు, అలా దెబ్బతింటుంది. వాళ్ళు మనలాంటి మనుషులే, వాళ్ళకి ఆకలి దప్పికి ఉంటుంది, వాళ్ళకి చుట్టాలు ఉంటారు, వాళ్ళకి కష్టాలు ఉంటాయి, వాళ్ళకి కాపురాలు ఉంటాయి. అది ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? పనోళ్ళ మీద మనం మాట్లాడితే పర్వాలేదు అనుకుంటే కుదరదండి, ఊరుకోరు. అప్పుడు మన గురించి వాళ్ళు మాట్లాడతారు కదండి. అది నాకు నచ్చలేదండి. నాకు నచ్చక, ఎందుకంటే పని మనుషులు పెట్టుకున్న వాళ్ళని చూశాను, పని మనుషులు ఉన్న వాళ్ళని చూసాం, కొన్ని చోట్ల ఇబ్బందులు పడ్డ వాళ్ళని చూసాం. అందరూ అలాగ ఉంటారని కాదు కదండి. ఎందులో ఇబ్బందులు లేవండి చెప్పాలంటే. ఇది మనసుకు బాధ కలిగి వాళ్ళ స్థానంలో మనం ఉంటే ఏంటి అని అర్థం చేసుకుంటే అలా మాట్లాడమండి. మన వీడియోలు చేయాలంటే తొంభై తొమ్మిది ఉన్నాయి. ఆ పని మనుషులకి నాలుగు రోజులు ఊరు వెళ్ళారు అనుకోండి, జీతం తీసేస్తామంటారు. నాలుగు రోజులు జీతం పోతే బతకటానికి మనకు భారం అని వాళ్ళకి తెలదా? చెప్పకుండా మానేస్తే పని మానిపించేస్తాను అంటారు. మానిపించేస్తారు బాబు అని చెప్పకుండా మానేస్తే నన్ను భయం ఉండదా? అలాగే చేసి బాధ పెట్టిదానుంటే మానిపించేయండి. ఎవరు బరాయించేయమని చెప్పరు ఏమండి, అంతే కదా. ఎవరన్నా బరాయించండి, మీరు పని మనిషి కాబట్టి చేయించుకోండి అని చెప్పరు కదండి. మనం చూస్తాం, ఒకసారి రెండు సార్లు అవకాశం ఇవ్వాలి. చెప్పకుండా మనిషి మానేసిందంటే ఏ ఆఘాతం వచ్చిందో ఎక్కడికో వెళ్ళింది, ఫోన్లో ఈ పొట్టు ఇలా జరిగింది, నువ్వు అలా చెయ్యవు కదమ్మా అని చెప్పుకోవాలి. ఇంకోసారి ఆ అమ్మాయి చేయటానికి చెప్పు చేస్తుంది. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు అర్థం చేసుకోవాలి. నెలకు నాలుగు అలాంటివి వచ్చినాయి అంటే మనమే వదిలేస్తాం కదా. నాలుగు రోజులు నాలుగు సార్లు మానేస్తే నా తీసేస్తారు డబ్బులని, దానికి భయమే కదా. తీసేయాలండి. జీతం తీసేస్తే తంట, తీయకపోతే తంట. ఏంటి వాళ్ళకి ఇచ్చేది అందులోయే ఆ కొంచెం తీసేసుకోవాలా చేయాలి. దాని గురించి ఇప్పుడు మాట్లాడేస్తామా మనం? వాళ్ళకి ఇలాంటి పనులు ఉంటాయి కదా. నాలుగు రోజులు డబ్బులు తీసేస్తే వాళ్ళకి అదే ఆధారం కోసం చేసుకునేవాళ్ళు కదా. మనం ఎలా తీసేస్తే కుదురుతుందని అలాగే ఎందుకు మాట్లాడలేం మనం? అలా కూడా మాట్లాడాలి కదా.
ఇక అన్నీ వాళ్ళ మీదే మాట్లాడేస్తూ ఉంటే వాళ్ళు ఊరుకోరండి, తిరగబడతారు, మన గురించి వాళ్ళు మాట్లాడతారు తెలుసా. మీకు మంచి కామెంట్లు కొన్ని రావచ్చు, కొన్ని చెడ్డ కామెంట్లు కూడా వస్తూ ఉన్నాయి. దేనికి కూడా నాణానికి బొమ్మ బొరుసు ఉన్నట్టే ఉంటుందండి. కానీ పనివాళ్ళని సులతనగా మాట్లాడొద్దు. పనివాళ్ళు కదా అని మనం మాటలు విసిరితే పడరండి. ఉండొచ్చు, పనివాళ్ళలో తేడాలు ఎక్కడో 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 ఉంటూ ఉంటాయి, అది వేరే సంగతి. అన్నీ అలాగే ఉంటాయని మనం మాట్లాడేస్తే బాగా ఉన్నవాళ్ళు ఎవరు ఊరుకోరండి. ఆ నిజంగా అలాగున్న వాళ్ళే ఊరుకోరు, తిరగబడతారు. ఇదండి నా అభిప్రాయం. ఎందుకనంటే చేయించుకునే వాళ్ళని నేను చూశాను, నేను కూడా చేయించుకున్నాను ఒక టైంలో. వాళ్ళు నాతో ఎలా ఉన్నారో నేను వాళ్ళతో ఎలా ఉన్నానో నాకు మాత్రమే తెలుసు. మీరు ఉండొచ్చేమోనండి, మీరు అలాగా చేయించుకోవచ్చేమోనండి అంటారేమో. అందరూ ఉండాలండి, అందరూ తెలుసుకోవాలి. పరాయి వ్యక్తులు వచ్చి వెళుతున్నారంటే పని మనిషే కాదు, మన చుట్టాల వాళ్ళు వచ్చినా కూడా మన వాళ్ళ దగ్గర ఎలా ఉండాలో అలా ఉండాలి మనం. ఒక పని మనుషుల దగ్గరే కాదండి. ఏమి ముచ్చట్లు పెట్టుకోరా అన్నాను కదా, మీరు పెట్టుకుంటారేమో మేము పెట్టుకోము అని కూడా అనొచ్చు. అందరూ పెట్టుకుంటారు అంటవస్తే అలాగే అంటారు, మాకేమీ తెలియదు మేము పెట్టుకోము అని. అందరూ పెట్టుకుంటారు, చెప్పే వాళ్ళందరూ ఇంకా ఎక్కువే పెట్టుకుంటారు నాకు తెలిసి. అలాగా వీడియో కోసం మాట్లాడినట్టుగా మాట్లాడొద్దు ఎప్పుడు కూడా. ఒకళ్ళు బాధపడేటట్టు అస్సలు చేయకూడదు మనం ఎవరమైనా సరే. ఒకళ్ళ బాధకు మాత్రం మనం కారణం కాకూడదు, అందులో తప్పున్నా లేకపోయినా కూడా. ఉన్నది ఉన్నట్టు మాట్లాడండి, తప్పు ఏమీ లేదు. అంతేగాని మనకి ఏదో మాట్లాడుతున్నాం కదా ఇంక ఇది బాగుంది కదా ట్రాఫిక్ అని మాట్లాడేమనుకోండి, అది అలా విన్నవాళ్ళు దానికి సంబంధించిన వాళ్ళు ఎవరు ఊరుకోరండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.